నమస్తే వెల్కమ్ టు అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిలంగి గవర్ రామాలయం ఎదుట గల కమ్యూనిటీ హాల్లో కాకినాడ సర్కిల్ జగంపేట డివిజన్ విద్యుత్ కాంట్రాక్టు కార్మికుల సమావేశం బుధవారం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏఐటియు రాష్ట్ర కార్యదర్శి మిర్యాల బాలకాశి ముఖ్య అతిథిగా హాజరయ్యారు విద్యుత్ కాంట్రాక్టు కార్మికులు ఎదుర్కొంటున్న కష్టాలను తెలిపారు కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా తమ కష్టాలు తిరుగుతాయని చూశామని కానీ ఎవరు కూడా తమ బాధలను పాటించుకోవడం లేదని తెలిపారు తమ సమస్యలను ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఉండి ఎదుర్కోవాలని ముఖ్య అతిథి మిరియాల బాలకాశి వివరించారు కార్యక్రమంలో పెద్ద ఎత్తున విద్యుత్ కాంట్రాక్ట్ ఉద్యోగులు పాల్గొన్నారు నా పేరు హనుమంతరావు ఏఐటిసి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుల్ని ఈరోజు జగ్గంపేట డివిజన్ సమావేశంకి రాష్ట్ర నాయకులు బాలకాశి గారు నేను వెస్ట్ గోదావరి నుంచి నాయకులు ఈ సమావేశానికి హాజరయ్యాము ఈ సమావేశం యొక్క ముద్ది ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్మికులు పడుతున్న బాధని తెలుసుకొని యాజమాన్యం యాజమాన్యాన్ని అడగటానికి అని వచ్చాము కాంట్రాక్ట్ కార్మికులు చాలా ఇబ్బందులు ఉన్నాయి కనీసం సేఫ్టీ సేఫ్టీ గ్లౌజులు కూడా లేని ప్రమాదమైన పరిస్థితుల్లో పనిచేస్తున్నారు ఆ గ్లౌజులు కూడా ఇప్పించలేని పరిస్థితిలో ఉంది యాజమాన్యం డిపార్ట్మెంట్ ఈ దీని మీద పెద్ద ఎత్తున సీఎండి గారికి ఎస్సీ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇచ్చి ముందు సేఫ్టీ మనిషి బతక బతికి ఉండాలి కదా ఏది చేసినా దాని మీద కూడా ఎక్కువగా ఫోకస్ చేసి మేము సీఎండి గారి దగ్గర దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు ఎం బాలకాశి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఈరోజు విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించినటువంటి జగ్గంపేట డివిజన్ సమావేశం జరుగుతూ ఉంది అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా అన్ని డివిజన్స్లో ఇలాంటి సమావేశాలు కూడా మేము జరుపుతూ ఉన్నాయి దీని యొక్క ప్రధాన ఉద్దేశం కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరాల కాలం అవుతోంది ఈ కూటమి ప్రభుత్వం విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఇరవై ఆరు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులకు ఏదైతే ఎన్నికల కంటే ముందు వాగ్దానం చేశారో లోకేష్ గారి పాదయాత్రలు వాగ్దానం చేశారో ఆ వాగ్దానం అమలు సంబంధించినటువంటి చర్యలు ఇప్పటివరకు కూడా చేపట్టలేదు ఈరోజు ఈ కాంట్రాక్ట్ కార్మికులందరూ కోరుకున్నది ఏమంటే మా అందరినీ సంస్థలు విలీనం చేసి రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి ప్రధానంగా అడుగుతూ ఉన్నారు అదేవిధంగా తెలంగాణ తరహాలనైనా కూడా ప్రస్తుతం చేసినట్లయితే కొంత మాకు ఉపశమనం ఉంటుందని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కానీ గత ప్రభుత్వం చేస్తామని చెప్పింది మోసం చేసింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అధికారంలోకి వచ్చి సంవత్సరం నడుగుతున్నా ఇప్పటివరకు ఈ వాగ్దానానికి సంబంధించినటువంటి అమలు ఏమి చర్యలు చేపట్టడం లేదు మేము ముఖ్యమంత్రి గారిని కానీ లేదా పవన్ కళ్యాణ్ గారిని కానీ అడిగేది ఏమంటే ఈరోజు మీరు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసి అనంతపురం జిల్లాలో పెద్ద ఎత్తున సభ జరుగుతూ ఉన్న మాకేం అభ్యంతరం జరుపుకోండి కానీ దాదాపు రెండు దశాబ్దాలకు పైగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తూ విద్యుత్ సంస్థలో నిరంతరం ప్రజలకి రైతాంగానికి సేవలు అందిస్తూ రాత్రి కష్టపడుతూ ఒక రెగ్యులర్ ఉద్యోగంతో సమానంగా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల రెగ్యులరేషన్ మీద కానీ వాళ్ళకు ఉద్యోగ భద్రత సంబంధించి కానీ సంస్థలో విలీనం చేస్తామనేటువంటి డిమాండ్ మీద కానీ ఇప్పటివరకు ఎందుకు మీరు చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం అందుకనే ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచించాలి మీరు పైపై మెరుగులు దిద్దితే కాదు ఇప్పటికే పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించి మీరు ఆ పైన ఎన్ని సూపర్ సిక్స్లో లేదా సూపర్ హీట్లు చేసినా ప్రజల నుంచి లేదా కాంట్రాక్ట్ కార్మికుల నుంచి మీకు ఆమోదం వస్తుంది తప్ప ఇప్పటికే పేరుకుపోయినటువంటి సమస్యను పరిష్కరించకుండా మేము కొత్త కొత్త సుందర నగరాలను లేదా కొత్త కొత్త ఉద్యోగ కల్పనలు చేస్తామని చెప్తే అది నమ్మేటువంటి పరిస్థితి లేదు అందుకని రాష్ట్ర ప్రభుత్వం తక్షణం ఆలోచించాలి మేము ఈరోజు యాజమాన్యాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రత్యేకించి కాకినాడ జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఇక్కడ ఉన్న షిఫ్ట్ ఆపరేటర్లకు సంబంధించి వాళ్ళు సంబంధం లేనటువంటి పనులు ఫీల్డ్కి వెళ్ళటం లేదా ఖాళీగా ఉన్నటువంటి సబ్ లో ఉన్నటువంటి ఆపరేటర్ని సెఫ్లింగ్ చేసి వాళ్ళ మీద అనివారం పెంచడం లేదా రోజువారీ విధి నిర్వహణలో వాళ్ళకి అవసరమైనటువంటి సేఫ్టీ కిట్స్ ఇవ్వాల్సినటువంటి కనీస బాధ్యత కూడా చేయటం లేదు వీటన్నిటిని కూడా ఈ జిల్లా అధికార యంత్రాంగం కూడా నెరవేర్చాలని చెప్తా ఉన్నాం అదేవిధంగా ఈ రోజు విద్యుత్ సంస్థలు చాలా సమస్యలు ఉన్నాయి గత ప్రభుత్వంలో నియమించబడినటువంటి ఆపరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పాత ఆపరేటర్ దాదాపు పదివేల వేతన వ్యత్యాసం ఉంది ఈ వేతన వ్యత్యాసాన్ని సవరించాలని చెప్పేసి దాదాపు ఈ సంవత్సరం కాలంలో విద్యుత్ శాఖ మంత్రి గారికి యాజమాన్యానికి అనేక సార్లు మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం పరిష్కారం కాలేదు అదే అదేవిధంగా డ్యూటీలో పనిచేస్తూ ఆపరేటర్లు యాక్సిడెంట్లో గురై చనిపోయినటువంటి కార్మికుల కుటుంబాల్లో కారు నియామకాలు ఇవ్వాలని చెప్పేసి అనేక రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళకు కూడా ఇప్పుడు వాళ్ళు పరిష్కారం కాదు కాబట్టి మా ప్రధానమైనటువంటి న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్రం ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరూ పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతూ ఉన్నారు రేపు పదిహేనో తారీఖు నుంచి పవర్ చేసి ఇచ్చినటువంటి నిరసన కార్యక్రమాల్లో కూడా కాంట్రాక్ట్ కార్మికులు కూడా పాల్గొనబోతూ ఉన్నారు కాబట్టి యాజమాన్యం ప్రభుత్వం సమస్యల్ని పరిష్కరించకుండా ఇదే విధంగా మీరు వ్యవహరిస్తే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే రాబోయే కాలంలో కాంట్రాక్ట్ కార్మికులందరూ పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి యాజమానానికి హెచ్చరిస్తా ఉన్నాం